మకర సంక్రాంతి రోజున నాలుగు రాసుల వారికి అదృష్టం, శుభ ఫలితాలు లభిస్తాయి. మకర సంక్రాంతి రోజున సూర్యుడు ధనుస్సు రాశి నుంచి బయటకు వచ్చి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మకర సంక్రాంతి రోజున ఏ రాశుల వారికి అదృష్టం ఉంటుందో తెలుసుకోండి. సనాతన ధర్మంలో మకర సంక్రాంతి పండుగ ముఖ్యమైనదిగా భావిస్తారు. మకర సంక్రాంతి రోజున సూర్యుడు ధనుస్సు రాశి నుండి బయటకు వచ్చి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన వెంటనే కర్మాలు ముగిసి శుభకార్యాలు ప్రారంభమవుతాయి. మకర రాశికి అధిపతి శని. సూర్యుడికి శనికి మధ్య తండ్రి కొడుకుల అనుబంధం ఉంది. అటువంటి పరిస్థితిలో సూర్యుని మకర సంచారం కూడా తండ్రి కొడుకుల కలయికగా చూడబడుతుంది. మకర సంక్రాంతి రోజున సూర్యుని మకర సంచారం మేషం, మీనరాశిపై ప్రభావం చూపుతుంది. కొన్ని అదృష్ట రాశుల వారికి మకర సంక్రాంతి రోజు చాలా శుభదాయకంగా ఉంటుంది. పండిట్ జ్యోతిష్కుడు నరేంద్ర ఉపాధ్యాయ నుండి మకర సంక్రాంతి రోజున ఏ రాశివారికి శుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకోండి. మేషరాశి. మేషరాశి వారికి భౌతిక ఆనందం పెరుగుతుంది. భూమి, భవనం, వాహనం కొనుగోలుకు మంచి అవకాశాలున్నాయి. జీవిత భాగస్వామి సహకారం లభిస్తుంది. మీరు మీ భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. సంతానానికి సహాయ సహకారాలు లభిస్తాయి. శుభ ఫలితాలు పెరగడానికి దగ్గరలో ఎరుపు రంగు వస్తువును ఉంచడం శుభదాయకం. వృషభ రాశి. వృషభ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి లభించే అవకాశాలున్నాయి. వ్యాపారుల వ్యాపారంలో విస్తరణ ఉండవచ్చు. ప్రేమ జీవితం మెరుగ్గా ఉంటుంది. సంతానం నుంచి శుభవార్తలు అందుకుంటారు. ఈ రోజున ఆకుపచ్చని వస్తువులను దగ్గరగా ఉంచడం మీకు శుభదాయకం. కుంభరాశి. మీరు ఎనర్జెటిక్గా మరియు అద్భుతంగా ఉంటారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. సద్గుణాలు, జ్ఞానం లభిస్తాయి. పాత రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. ప్రేమ, పిల్లలు కలిసి ఉంటారు. వ్యాపారం కూడా బాగుంటుంది. ఎరుపు రంగు వస్తువును దగ్గరలో ఉంచుకోవడం మంచిది. మకర రాశి. మకర రాశి వారి ఉద్యోగ పరిస్థితి చాలా బాగుంటుంది. ఉద్యోగంలో పదోన్నతి లేదా పదోన్నతి పొందే అవకాశాలున్నాయి. కొంతమంది జాతకులకు ఆదాయం పెరుగుతుంది. ఆరోగ్యం మునుపటి కంటే చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామితో ఆహ్లాదకరమైన సమయాన్ని గడుపుతారు. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. శనీశ్వరుడిని పూజించడం, నమస్కరించడం శుభప్రదం.